ఏలూరు జిల్లా కైకలూరు నియోజకవర్గం ముదినేపల్లి మండలం సింగరాయపాలెం చేవూరు సెంటర్లో వెలచి ఉన్న శ్రీ సుబ్రహ్మణ్యేశ్వర స్వామివారి సన్నిధిలో శ్రీ స్వామివారికి లక్ష మల్లెల కుసుమార్చన, శ్రీ స్వామివారికి పంచహారతుల నీరాజన మంత్రపుష్పములతో చతుర్వేద స్వస్తి తీర్థ ప్రసాదాలు జరిపించారు. భక్తులు ఈ కార్యక్రమంలో పాల్గొని తిలకించి స్వామివారి కృపా కటాక్షములు పొందారు. వేద పండితులు అత్యంత వైభవంగా మల్లెల పూజ నిర్వహించారు.
శ్రీ గురుభ్యో నమః. మన చేవూరుపాలెం సింగరాయపాలెం గ్రామంలో వేంచేసినటువంటి శ్రీ వల్లి దేవసేనా సమేత సుబ్రహ్మణ్యేశ్వర స్వామి వారి యొక్క ఆలయమునందు ఈ రోజున లక్ష మల్లెలార్చన కార్యక్రమం చేయడం జరిగింది. మరి ఈ యొక్క లక్ష మల్లెలార్చన కార్యక్రమం విశిష్టత ఏమనగా, సంవత్సరం మొత్తంలో కూడా తెలిసి తెలియక చేసినటువంటి జ్ఞాతాజ్ఞాతాది దోషములు పోవడానికై మరియు ఈ యొక్క పూజా కార్యక్రమంలో పాల్గొన్నటువంటి వారందరికీ కూడా ఎంతో మంగళ మంగళప్రదమైనటువంటి ఈ యొక్క లక్ష మల్లెలార్చన చేయడం ద్వారా ఈ కార్యక్రమంలో పాల్గొన్నటువంటి ప్రతి ఒక్కరికి కూడా ఆరోగ్యానికి, ఐశ్వర్యానికి, సుఖ సంతోషాలతో వర్ధిల్లుతారు అనడంలో ఏ విధమైనటువంటి సందేహం లేదు. మరి అటువంటి కార్యక్రమాన్ని ఈ రోజున లక్ష మల్లెలార్చన కార్యక్రమం ప్రతి సంవత్సరము కూడా మన ఆలయంలో ఈ యొక్క జ్యేష్ఠ మాసంలో చేసుకుంటూ వస్తున్నాం. మరి అదే ప్రకారంగా భక్తులందరూ కూడా కార్యక్రమాల్లో పాల్గొన్నారు. మరి వారందరికీ కూడా సుబ్రహ్మణ్యేశ్వర స్వామి వారు ఆయురారోగ్య ఐశ్వర్యాలు సుఖ ఎల్లవెల్లా కలిగిస్తారని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఉన్నాం.
ఎస్ఎంఆర్ వారి ప్రశాంత్ రియల్ ఎస్టేట్స్ రూపంలో అదృష్టం మీ ఇంటి తలుపు తడుతోంది. మీరు ఊహించని విలువైన ఆస్తిని డ్రాలో గెలుచుకుని అదృష్టవంతులు కండి. నెల నెలా తేలిక వాయిదాలతో మీ పిల్లలకు ఉజ్వలమైన భవిష్యత్తును విలువైన ఆస్తి రూపంలో అందించండి. లక్కీ డ్రాలో duplex house, independent house, apartments, open plots తో పాటు ఒక కారును గెలుచుకునే అద్భుత అవకాశం. ఈ స్కీమ్లో చేరి మిమ్మల్ని మించిన అదృష్టవంతులు ఎవరూ లేరని నిరూపించండి. ఒకటవ నెలలో ఐదు ఓపెన్ ప్లాట్స్, ఒక హోండా అమేజ్ కార్. రెండవ నెలలో ఐదు ఓపెన్ ప్లాట్స్, ఒక టయోటా టైజర్ కార్. మూడవ నెలలో ఐదు ఓపెన్ ప్లాట్స్, ఒక కియా సోనెట్ కార్. నాలుగవ నెలలో ఐదు ఓపెన్ ప్లాట్స్, ఒక వోక్స్వాగన్ వర్టస్ కార్. ఐదవ నెలలో ఐదు ఓపెన్ ప్లాట్స్, ఒక హుండై క్రెటా కార్. ఆరవ నెలలో మూడు డూప్లెక్స్, ఒక విల్లా, తొమ్మిది టూ బిహెచ్కే అపార్ట్మెంట్లు, ఒక స్కోడా స్లావియా కార్ను గెలుచుకోండి. పథకం యొక్క లాభాలు: ప్రతి నెల రెండవ ఆదివారం డ్రా తీయబడును. లక్కీ డ్రాలో ప్రాపర్టీస్ పొందినవారు తరువాతి నెల నుండి సొమ్ము కట్టనవసరం లేదు. ప్రతి సభ్యునికి గ్యారంటీగా ప్రాపర్టీ లభిస్తుంది. ముఖ్య గమనిక, డెబ్బై ఐదు మంది సభ్యులకు మాత్రమే ఈ అవకాశం కలదు. కాలపరిమితి కేవలం ఆరు నెలలు మాత్రమే. Address: Prashanth real estates, Canara bank line, Powerpet, Eluru. Phone nine five zero five two double eight seven eight six.